వీక్షకులందరికీ నమస్కారం. భారత వాతావరణ శాఖ అమరావతి వాతావరణ కేంద్రం కీలక రిపోర్ట్ రిలీజ్ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా ఆదివారం సాయంత్రానికే బలహీనపడింది. సోమవారం ఉదయానికి ఇది వాయుగుండంగా మరింత బలహీనపడింది. చెన్నైకి 70 కిలోమీటర్ల దూరంలో సముద్రంలో కేంద్రీకృతమైంది. ఉత్తర వాయువు దిశగా ప్రయాణం చేస్తూ ఉంది. గంటకి 7 కిలోమీటర్ల వేగంతో ఇది ఉత్తర వాయువు దిశగా కదులుతూ ఉంది. ఈ దిత్వా తుఫాను వాయుగుండంగా మారి దీని ప్రభావంతో తమిళనాడులోని 13 జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. చాలా జిల్లాల్లో కుండపోత వర్షాలు కురిశాయి. కావేరీ నది పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షాలకైతే 8 మంది ప్రాణాలు కోల్పోయారు, 16 మంది గల్లంతయ్యారు. అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి నెల్లూరు, చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు రాబోయే 24 అవర్స్లో నమోదయ్యే అవకాశం ఉంది. కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో ఈరోజు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. 1-2 ప్రాంతాల్లో మాత్రమే 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రాబోయే 24 అవర్స్లో సముద్ర తీర ప్రాంతాల్లో 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ముఖ్యంగా రైతు సోదరులు, ప్యాడీ హార్వెస్ట్ చేస్తున్న రైతులు పంట హార్వెస్టింగ్ కుదిరితే పంట హార్వెస్ట్ చేసుకోవచ్చు. రాబోయే 2 రోజులు వాయిదా వేసుకుంటే మరీ మంచిది. ఎందుకంటే హార్వెస్ట్ చేసిన తర్వాత ధాన్యం తడవకుండా చూసుకోవాలి. గాలులకి పంట పడిపోతే హార్వెస్టింగ్ ఖర్చులు విపరీతంగా పెరిగిపోవడంతో పాటు ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతాయని రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతూ ఉన్నారు. హార్వెస్టింగ్ అయితే ధాన్యం మొత్తం ఒక చోటుకు వస్తుంది కాబట్టి దాని మీద టార్పాలిన్ కప్పుకునే అవకాశం ఉంటుంది. హార్వెస్టింగ్ చేయకపోతే వరి పంట కనుక ఒకసారి నేలకు కనుక పడిపోయి అతుక్కుపోయిందంటే ఆ రైతుకి ఎకరాకి 25,000 నుంచి 30,000 నష్టం. ఇక రాబోయే 24 అవర్స్ చాలా కీలకం. దీని ప్రభావం తమిళనాడు దాటుకొని ఆంధ్రప్రదేశ్ వైపు వస్తూ ఉంది. సోమవారం సాయంత్రానికి ఇది మరింత బలహీనపడే అవకాశం ఉంది. తీరాన్ని దాటకపోవచ్చు, లేదంటే సముద్రంలోనే ఇది క్లోజ్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. రాబోయే 24 అవర్స్లో ఈ దిత్వా తుఫాను ప్రభావం ఎలా ఉండబోతా ఉంది, ఎటు ప్రయాణం చేయబోతా ఉంది, ఆంధ్రప్రదేశ్ రైతులు చాలా కంగారు పడుతున్న ఆందోళన చెందుతూ ఉన్నారు. ముఖ్యంగా హార్వెస్టింగ్స్, పంటలు హార్వెస్టింగ్ చేసుకునే సమయంలో తుఫాను విరుచుకుపడింది. దీంతో తీవ్ర నష్టం. ప్రస్తుతానికి పరిస్థితులు కొంతవరకు అదుపులో ఉన్నాయి. రాబోయే 24 అవర్స్లో సాధ్యమైనంత వరకు ప్రాణ నష్టం, పంట నష్టం తగ్గించేందుకు ప్రభుత్వం అధికారులతో ఇప్పటికే పలు దఫాలుగా సమావేశాలు నిర్వహించారు. హోమ్ మినిస్టర్, విపత్తు నిర్వహణ మంత్రి అనిత కలెక్టర్లు, జిల్లాల ఎస్పీలతో మాట్లాడారు. కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచారు.
ఇక విద్యుత్ శాఖ అధికారులకు కూడా అన్ని సూచనలు జారీ చేశారు. విద్యుత్ ఒకవేళ అంతరాయం కలిగినా కూడా వెంటనే పునరుద్ధరించే విధంగా రాబోయే 24 అవర్స్ రైతు సోదరులు కూడా హార్వెస్టింగ్స్ జాగ్రత్తగా చేసుకోవాలి, పంటలు తడవకుండా కాపాడుకోవాలి. అసలే పంటలు సరైన ధరలు లేక రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పంటల హార్వెస్టింగ్ చేసే సమయంలో కానీ తడిస్తే క్వాలిటీ మరింత పడిపోవడం, తేమ శాతం పెరిగిపోవడం, ధరలు సగానికి సగం పడిపోయే ప్రమాదం ఉంది. రాబోయే 24 అవర్స్లో ఈ దిత్వా తుఫాను ఎటు ప్రయాణం చేయబోతా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం, కుండపోత వర్షాలు నమోదు కాబోతా ఉన్నాయి అనే వివరాలు తెలుసుకుందాం. ఇప్పటికే తిరుమల, తిరుపతి పరిసర ప్రాంతాల్లో గడిచిన 12 గంటలుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 8 నుంచి 9 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. కావల్లో కూడా 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది గడిచిన 24 గంటల్లో. రాబోయే 24 అవర్స్లో ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా అవకాశం ఉంది. ఉమ్మడి నెల్లూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉంది. కంటిన్యూస్గా కురుస్తున్న వర్షాలతో వరదలు పోటెత్తే ప్రమాదం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ అలర్ట్స్ కూడా జారీ చేసింది. మీ ప్రాంతంలో గడిచిన 24 గంటల్లో వర్షం ఎంత నమోదైంది అనే వివరాలు కామెంట్ చేయండి.